హాయ్ అండి, ప్యూర్ లక్ష్మీపతిది జార్జెట్ శారీస్ అండి. Cream colour one joint sarees, cut sarees అయితే వస్తాయండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. క్లియరెన్స్ సేల్లో అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. ఇదిగోండి, ఇది ఒక బిట్ వస్తుంది. ఇదిగోండి, ఇది ఒక బిట్ వస్తుందండి. టోటల్ 2 బిట్స్ కలిపి మీకు 6 మీటర్స్ అలా వస్తుందండి. మీకు ఓనీకైనా కట్ శారీకైనా ఎలాగైనా వాడుకోవచ్చు. ఫ్యాబ్రిక్ అయితే చాలా ప్యూర్ ఉంటుంది. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంటుందండి. మీకు కలర్ వచ్చేసి ఆఫ్ వైట్ వస్తుందండి. ఆఫ్ వైట్ కలర్ వస్తుందండి. లెంత్ కూడా మీకు 6 మీటర్స్ 7 మీటర్స్ అలా వస్తాయి. జాయింట్ కూడా కరెక్ట్గా మీకు కుచ్చిల్లోకి అయితే వస్తుందండి. వీటిల్లో కలర్స్ వచ్చేసరికి ఇదిగోండి 2-3 కలర్సే ఉన్నాయండి. ఇవన్నీ మనం క్లియరెన్స్ సేల్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తున్నాము. కావాల్సిన వాళ్ళు ఏంటంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇవన్నీ వన్ జాయింట్ శారీస్. ఎక్కడన్నా చిన్న చిన్న ప్రింట్ మిస్టేక్స్ అలాంటివి కూడా వస్తాయండి. ఇవన్నీ ఏంటంటే మీకు బార్ చీరలు వచ్చేసి మీకు వీటి మీద లేసి లేసి కట్ వర్క్ లేసి 1000 రూపాయలు 1200 అలా అమ్ముతారండి. ఆ క్వాలిటీ అయితే ఇది వస్తుంది. ఇవన్నీ జస్ట్ మీకు ఏంటంటే 120 రూపీస్లో మనం ప్రొవైడ్ చేస్తున్నామండి. జాయింట్ మీకు కుచ్చిల్లోకి వస్తుంది. ఈ శారీ లెంత్ వచ్చేసి 6 మీటర్స్ 7 మీటర్స్ వస్తుందండి. క్వాలిటీ ప్యూర్ ఉంటుంది. లక్ష్మీపతి జార్జెట్ శారీస్ 120 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. క్లియరెన్స్ సేల్లో ప్రొవైడ్ చేస్తున్నా అండి. ఎటువంటి రిటర్న్ పాలసీలు అయితే ఉండవండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చాలా చాలా బాగుంటాయండి. క్వాలిటీ అయితే నెంబర్ 1గా ఉంటుంది. శారీస్ అయితే ఎక్కువ లేవండి, ఒక బండిలే వచ్చింది. క్లియరెన్స్ సేల్లో ప్రొవైడ్ చేస్తున్నాను. Thank you for watching. Bye bye.